హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ మినప సున్నుండలు పంచదారతో చేసినవి. వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈ మినప సున్నుండలు ఈ సంక్రాంతికి చేసి మీ వాళ్ళకి పెట్టండి. అయితే ఈ మినప సున్నుండల కోసం ముందుగా స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే రెండు గ్లాసుల మినపప్పును వేసుకోవాలి. చిన్న మంట పైన ఈ మినప్పప్పు మొత్తాన్ని కూడా వేయించుకోవాలి. ఇది వేగడానికి టైం పడుతుందండి. మనం వేసిన మినప్పప్పు మొత్తం రంగు మారి ఎర్రగా వేగేంత వరకు ఇది వేయించుకోవాలి. ఇలా వేగిన పప్పుని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి ఈ మినపప్పుని మొత్తాన్ని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలోని ఒక ఏడు స్పూన్ల బియ్యాన్ని కూడా వేసి రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. బియ్యం బాగా వేగిన తర్వాత బియ్యాన్ని కూడా తీసి చల్లారబెట్టుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర పంచదారను కూడా వేసుకోవాలండి. రెండు గ్లాసుల మినపప్పుకి గ్లాసున్నర పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు దీనిలోనే ఒక ఐదు యాలకులను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న బియ్యము మినపప్పుని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే సున్నుండలు అనేవి బాగుంటాయి. వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మినపపిండిని కూడా మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పంచదార పిండిలో వేసి మొత్తం ఈ రెండు కలిపి కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పంచదార పొడి మినప పొడి కూడా రెండు బాగా కలిసిపోవాలి. ఇప్పుడు దీనిలోనే కాచి చల్లార్చిన నెయ్యిని వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలండి. పిండి మొత్తం ఒకేసారి కాకుండా రెండు భాగాలుగా చేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యి పోస్తూ ఈ పిండిని కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఉండ చేసే మాదిరిగా వచ్చేంత వరకు నెయ్యిని పోసుకోవాలి. ఒకేసారి నెయ్యి వేసేస్తే పిండి అనేది ముద్దయిపోతుంది. కాబట్టి నెయ్యి పోసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనం కలిపి పెట్టుకున్న పిండిని ఉండల మాదిరిగా చుట్టుకోవాలండి. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఉండలన్నీ చుట్టుకొని ప్లేట్లోకి పెట్టుకుందాం. ఈ సున్నుండలు చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, కొంచెం బియ్యాన్ని వేయించి వేసుకోవాలి. అది మాత్రం మర్చిపోవద్దు. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల సున్నుండ తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటుందండి. ఇలా మొత్తం పిండిని ఉండలుగా చేసుకొని సున్నుండలు రెడీ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఈజీగా తేలికగా చేసుకోవచ్చు ఈ సున్నుండలు. ఈ సంక్రాంతికి ఈ సున్నుండలు నేను చెప్పే విధంగా ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను చేసే విధానం, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.